ఇక పూరి జగన్నాథుని ఆలయంలోని రత్న భాండాగారంలో మూడో రహస్య గది ఇవాళ తెరుచుకోనుంది. అందులో కూడా అంతులేని సంపద ఉందని చరిత్రకారులు చెప్పారని కథనం ప్రచారంలోకి వచ్చింది. దీంతో మూడో రహస్య గదిని తెరవాలని కమిటీ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఇవాళ మూడో గది తలుపులు తెరవనున్నారు. ఉదయం 9:51 నుంచి 12:15 వరకు దీనికోసం శుభ ముహూర్తాన్ని పండితులు నిర్ణయించారు. ఈ గదిని తెరిచిన తర్వాత అక్కడ ఉన్న స్వామివారి సంపదను తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్స్ కు తరలిస్తారు. ఆ తర్వాత భాండాగారానికి మరమ్మతులు చేయిస్తారు. ఆ పనులు పూర్తయ్యాక తిరిగి సంపదను అక్కడకు చేరుస్తారు. ఆ తర్వాత నిధుల లెక్కింపు ఉంటుంది. ఈ విషయాలను భాండాగారం అధ్యయన సంఘం అధ్యక్షుడు జస్టిస్ విశ్వనాథ్ రథ్ తెలిపారు. ఇప్పటికే 2 రహస్య గదుల్లోని సంపదను తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్స్ కు తరలించారు. మొత్తంగా ఈ రత్న భాండాగారంలోని సంపద ఎంత ఉంటుంది అనే దానిపై దేశవ్యాప్తంగా చర్చ నడుస్తోంది. అందరిలోనూ ఈ అంశం చాలా ఆసక్తికరంగా మారింది. పూరి జగన్నాథుని రత్న భాండాగారంలో అంతుచిక్కని రహస్యాలు దాగి ఉన్నట్లు తెలుస్తోంది. శంఖాకృతిలో నిర్మించిన శ్రీక్షేత్రం ఆవరణలో రహస్య గదులు, సొరంగ మార్గాలు అనేకంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. 34 కిరీటాలు, రత్న ఖచ్చిత స్వర్ణ సింహాసనాలు, అలాగే మహాలక్ష్మికి సంబంధించిన వడ్డాణాలు, కొలువు దేవతల పసిరి విగ్రహాలు ఉన్నాయని చరిత్రకారులు భావిస్తున్నారు. గర్భగుడి నుంచి పతిత పావన గోపురం వరకు దేవతా విగ్రహాలు కొలువే ఉన్నాయని చెబుతున్నారు. 1902 సంవత్సరంలో బ్రిటిష్ పాలకులు సొరంగ మార్గం ద్వారా ఓ వ్యక్తిని పంపించి విఫలమయ్యారని చరిత్రకారులు అంటున్నారు. అలనాటి రాజులు యుద్ధాలు చేసి ఎనలేని సంపద తెచ్చి పురుషోత్తముడికి సమర్పించారని చరిత్రకారుల భావనగా ఉంది. భాండాగారం దిగువన సొరంగ మార్గం తవ్వి ఆభరణాలు భద్రపరచడానికి రహస్య గది నిర్మాణం చేపట్టారు. ఆ రహస్య గదిని తెరవాలని, అందులోని సంపదను కూడా లెక్కించాలని చరిత్రకారులు చెబుతున్నారు. ప్రస్తుతం 2 గదులను తెరిచి అందులోని సంపదను చంగడా గోపురానికి తరలించారు.